హన్మకొండ ప్రెస్ క్లబ్లోని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి తోట పవన్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో భూ కబ్జాలు అడుగడుగునా జరిగాయి. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అనుచరులు రంజిత్ రెడ్డి రౌడీలను పెంచి పోషిస్తూ అమాయకులపై దాడులు చేయిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నటువంటి వరంగల్ పశ్చిమ నియోజకవర్గంను మళ్లీ భూ కబ్జాలతో కలుషితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవగానే నియోజకవర్గంలో భూ కబ్జాలకు చరమగీతం పాడే విధంగా చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కూడా భూ పంచాయతీలు చేయరాదు అని గోడపత్రాలు కూడా ఉన్నాయి అని అన్నారు. ఎంతో మంది ప్రజలకు అన్యాయం చేసిన మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అనుచరుడు రంజిత్ రెడ్డి ఈ రోజు బయటకు వచ్చి వాళ్ళకి న్యాయం చేయుటకు వచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని అడగటం హాస్యాస్పదం అంటూ తోట పవన్ మండిపడ్డారు. దురుద్దేశంతోటే నాయిని రాజేందర్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదన్నారు. ఎమ్మెల్యే ఎలాంటి భూ వివాదంలోని జోక్యం చేసుకోలేదని, ఎవరైనా వచ్చినా న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లమని సూచిస్తారు. జిల్లాలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో ముందుకు దూసుకుపోతుంటే చూసి ఓర్వలేని వినయ్ భాస్కర్ అనుచరులు విష ప్రభావం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తోట పవన్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు తడక సుమన్, సైండ్ల శ్రీకాంత్, బొంతా సారంగం, వల్లెపు రమేష్, యూత్ కాంగ్రెస్ నాయకులు దీపక్ రెడ్డి, కౌటిల్ రెడ్డి, సిరబోయిన సతీష్, సంజయ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
రాజేందర్ రెడ్డి గారు ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి బయటికి వచ్చిన తర్వాత చెప్పింది ఒకటే ఒక మాట, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ నియోజకవర్గంలో భూ కబ్జాలను మొత్తం కూడా అంతం చేస్తాం, భూ కబ్జాలన్న ప్రస్తావన లేకుండా ఈ ఈ నియోజకవర్గాన్ని భూ కబ్జాల బారి నుండి కాపాడుతామని చెప్పి వచ్చిన మొదటి రోజునే చెప్పినటువంటి హామీ అది. అలాగే ఈ సంవత్సరంలో కూడా చాలాసార్లు మీడియా మిత్రుల సమక్షంలో చాలాసార్లు కూడా చెప్పినారు, ఈ ఈ నియోజకవర్గంలో ఎటువంటి భూ కబ్జాలకు తావు లేకుండా చేస్తామని చెప్పి. గత గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఏవైతే భూ కబ్జాలు జరిగినాయో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్భయంగా రోడ్ల మీదకి వచ్చి, వాళ్ళందరూ నిర్భయంగా పోలీస్ స్టేషన్లకు వచ్చి, వాళ్ళందరూ నిర్భయంగా వచ్చి కొట్లాడనని చెప్పి కూడా పిలుపునిచ్చినారు. కానీ ఈ రోజు ఉద్దేశపూర్వకంగా మా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక, ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈ రోజు వినయ్ భాస్కర్ దొంగల ముఠ ఎవరైతే ఆ నాయకుడిగా ఉన్నాడో రంజిత్ రెడ్డి, సోదా కిరణ్, మరి మరి మిగతా అనుచరులందరూ కూడా ఒక కక్షపూరితంగా, ఒక ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారి పైన ఒక బురద జల్లేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దాంట్లో కూడా ఎవరినో తీసుకొచ్చి పెడతారేమో అనుకుంటే స్వయంగా రంజిత్ రెడ్డిగా రంజిత్ రెడ్డికి సంబంధించినటువంటి భూమి విషయాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఇది చాలా బాధాకరం అని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. నేను రంజిత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, రంజిత్ రెడ్డి మీ తాతల ముత్తాతల ఆస్తులు నీకు రెండు వేల పదిహేడులో ఎట్లా వచ్చినాయి?
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అదే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళని నువ్వు వినయ్ భాస్కర్ రెండవసారి గెలిచిన తర్వాత నువ్వు అక్రమంగా నువ్వు దౌర్జన్యంగా భూమి మీదకి పోయి వాళ్ళందరినీ కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ఆ రోజు నువ్వు భూమి మీదకి పోయినావు. ఈ రోజు వాళ్ళు స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ హక్కుల కోసం కొట్లాడి వాళ్ళు భూమి మీదకి పోతే దానంతటికి కూడా మా ఎమ్మెల్యే గారికి హస్తం ఉంది అని చెప్పి నువ్వు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళ తల్లి గారు వాళ్ళ అక్కగారు వచ్చి ఎమ్మెల్యే గారికి పూర్తి సంబంధం ఉందని చెప్తున్నారు. మీరు ఒకటి గమనించాలి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్ ఎప్పుడైతే ఎమ్మెల్యే గారి ఆధీనంలోకి వచ్చిందో ఆ రోజు మొదటగా క్యాంప్ ఆఫీస్ ప్రతి గోడ మీద కూడా పెట్టినటువంటి స్టిక్కర్ ఏంటిదంటే ఇక్కడ ఎటువంటి భూ పంచాయతీలు భూ సెటిల్మెంట్లు చేయరాదు అని చెప్పి చాలా స్పష్టంగా పెట్టింది. అంటే భూ వివాదాలకు, భూ సెటిల్మెంట్లకు, భూ కబ్జాలకు మా నాయకుడు ఎంత దూరంగా ఉంటారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటివి పక్కకు పెట్టి మీరు గత గత వినయ్ భాస్కర్ గత పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిందంతా భూ కబ్జాలే. అమాయకుల భూములు కబ్జా చేసిండ్రు, పేదోళ్ళ భూములు కబ్జా చేసిండ్రు.